నీతికి వ్యతిరేకమైన పది పని మాట ఏంటంటే అవినీతి. నీతికి అవినీతికి అస్సలు పడదు. నిజాయితీ పరుడు అంటాం. నిజాయితీ పరుడు ఎప్పుడు? ఒక ఉద్యోగం చేసే దగ్గర ఒక సంతకం పెట్టాల్సి వచ్చినప్పుడు, ఆ సంతకం కోసము నువ్వు పెట్టాల్సి వచ్చినప్పుడు ఆ కమిషన్ అడుగుతావు లేదా లంచం అడుగుతావు చూడు, అతన్ని ఏమంటారు? నిజాయితీ పరుడు అంటారా? ఏమండి, అవినీతి పరుడు. నిజాయితీ, నీతి. అందుకే నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడు. దుష్టుడట తరమకుండానే పారిపోతాడు. అవినీతి పరుడు ఎప్పుడూ భయపడుతూనే బతకాలి. లంచం తీసుకునేవాడు, దోచుకునేవాడు ఏదొక రోజు బట్ట బయలవుతుంది, బయట పడతాను అనే భయము వారికి ఉంటుంది. నీతిమంతుల కొమ్మును నేనేం చేస్తాను? హెచ్చిస్తాను. ఎలా హెచ్చిస్తాడు? ఉన్నతమైన శిఖరాల్లో. దాని.